హాయ్ ఫ్రెండ్స్, మీరు పులిహోర పొడిని చూసుంటారు, పులిహోర పులుసును తయారు చేయడం చూసారా? ఇదిగోండి, ఇలా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బాండలి పెట్టుకొని అందులో నాలుగు టీ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. పప్పు దినుసులు నాకు ఇష్టం అనేసి కొంచెం ఎక్కువే యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ల పచ్చెనగపప్పు, రెండు టీ స్పూన్ల మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం బాగా వేగనిచ్చాను. వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు పచ్చిమిర్చి. కొంచెం పచ్చిమిర్చి కారంగా ఉండేటివైతేనే బాగుంటాయండి, ఎందుకంటే ఆ పులుపుకు తగ్గట్టు మనం కారాన్ని యాడ్ చేయాలి. మనం ఎటువంటి మసాలాలని యాడ్ చేయట్లేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే ఆ ఘాటు అంతా రావాలి. అందుకని నేను పచ్చిమిరపకాయలని కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. మెయిన్ ఇంగవండి, ఒక హాఫ్ టీ స్పూన్ పైనే ఇంగవని యాడ్ చేశాను. గడ్డింగవ అయితే ఇంకా మంచి సువాసన వస్తుంది. నా దగ్గర అయిపోయింది, అందుకని చెప్పేసి పొడి ఇంగవనే ట్రై చేశాను. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశానండి. ఇవన్నీ కూడా బాగా దూరగా వేగనివ్వాలి. మనం పల్లీలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, నాకైతే అవసరం లేదు అనిపించింది. ఎందుకంటే పచ్చెనగపప్పు మినపప్పు యాడ్ చేశాను కదా ఎక్కువగా. ఇప్పుడు నేను ఇరవై నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇరవై నిమ్మకాయల్లో రసం చాలా తక్కువ వచ్చింది. ఆ రసాన్ని అంతా వేసి కొంచెం బాగా చిక్కబడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. నిమ్మకాయ పులుసులోనే ఆల్రెడీ కల్లుప్పును కూడా యాడ్ చేస్తున్నాను, అందుకే మీకు చూపించలేదు. ఆ రసం అంతా కూడా బాగా చిక్కబడి చల్లారేటప్పటికి చాలా గట్టిగా తయారవుతుంది. అప్పుడు దాకా కొంచెం ఉడకబెట్టుకుందాము. ఎంత బాగా ఉడికితే అన్ని రోజులు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిలవ ఉంటుందండి. కాకపోతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, అది అయిపోను కూడా అయిపోయిందండి. ఈ వీడియో కూడా చాలా రోజులది. నేను వీడియోస్ అన్నీ చెక్ చేస్తూ ఉంటే ఈ వీడియో నాకు కనిపించింది. పెట్టలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, చల్లారిన తర్వాత ఈ విధంగా అయింది. కొంచెం గట్టిగా పులుసు అంతా కూడా కొంచెం దగ్గరికి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏదన్నా సరే గాజు సీసాలో అయినా లేదా ఏదన్నా ఇట్లాంటి కంటైనర్లో పెట్టుకునేసి క్లోజ్ చేసుకోవచ్చు. వన్ మంత్ వరకు నిలవ ఉంటుందండి. మంచి సువాసనతో చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఊర్లకు వెళ్ళాల్సి వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఇట్లాంటివి చేసి పెట్టేసి పోయినందువల్ల అది చెడిపోదు, పుల్ల పుల్లంగా కారకారంగా నోటికి కూడా చాలా బాగుంటుంది. ఈ బాండట్లో మేము అన్నం వేసుకొని తింటాము. మా పిల్లలకి బాండట్లో కలిపి పెట్టేదంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనేసి అంటారు.
మా ఇంట్లో అందరికీ ఇష్టమే బాండట్లో వేసుకుని తినాలి అంటే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ పచ్చిమిర్చి వల్లే మంచి టేస్ట్, మంచి సువాసన వస్తుంది. నేను ఇంక వేరే మసాలాలు, పొడులు ఏమీ యాడ్ చేయలేదండి. పచ్చిమిర్చి ఇంగవ వల్లే మంచి సువాసన వస్తుంది. ముద్ద ముద్దకి పచ్చెనపప్పు, మినపప్పు బాగా వేగున్నాయి కదండి, మంచి సువాసనతో ముద్ద ముద్దకి అవన్నీ తగులుతూ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం అండి. దీనిలో ఇంకా మంచి సువాసన కావాలంటే ఈ నువ్వుల పొడిలు ఇట్లాంటివి కూడా చల్లుకుంటారండి. కానీ ఇది నిలవ ఉండేది కదండి, అందుకని చెప్పేసి నేను ఎటువంటి పొడుల్ని యాడ్ చేయలేదు. చాలా బాగుందండి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. మా ఇంట్లో అందరికీ ఒక్కొక్క ముద్ద పెట్టాను, అందరూ బాగా నచ్చింది. మెయిన్ పులుపుకు తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మంచి టేస్ట్ చూడండి ఎంత బాగుందో. కొంచెం ఆయిల్ ఎక్కువ పడితేనే మగ్గి మంచి టేస్ట్ వస్తుందండి. నా నేను ఆయిల్ కొంచెం తక్కువే వాడతాను, మీరు కావాలంటే కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసే కొంది ఇంకా టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.